నమస్కారం వెల్కమ్ టు విఎస్ న్యూస్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే కార్యాలయంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి స్థానిక ఎమ్మెల్యే కూచుకుల రాజేష్ రెడ్డి మాట్లాడుతూ మహోజ్వల చరిత్ర గొప్ప సాంస్కృతిక వారసత్వం ఉన్న రాష్ట్ర తెలంగాణ సాంప్రదాయ విలువలు ఆధునికత మేలవించిన రాష్ట్రం తెలంగాణ సంపన్నమైన సహజ వనరులు అద్భుతమైన మానవ వనరులతో విభిన్న రంగాల్లో సుస్థిర అభివృద్ధికి చిరునామా తెలంగాణ అని అన్నారు ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీలు సర్పంచ్లు కౌన్సిలింగ్ యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు కోసం ప్రాణాలు అర్పించిన విద్యార్థులు వాళ్ళందరి సాగారంతో ఈరోజు తెలంగాణ తెచ్చుకొని పదో సంవత్సరం మనం సెలబ్రేట్ చేసిన సందర్భంగా ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ప్రభుత్వం రావడం పదో పది సంవత్సరాల తెలంగాణ మనము ఈరోజు ఈ ముఖ్య సందర్భంగా అందరము ఈ సెలబ్రేట్ చేసుకున్నందుకు చాలా సంతోషకరం మొదటిసారి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వచ్చిన తర్వాత మన ప్రభుత్వం రావడం మనం సెలబ్రేట్ చేసుకోవడం మన ముఖ్యమంత్రి గారు దాన్ని తెగెత్తున్న పరేడ్ గ్రౌండ్లో అదేవిధంగా చనిపోయిన వాళ్ళకు ట్యాంక్ బండ్ మీద నివాళ అర్పించడము సంతోషకరం రాబోయే కాలంలో ఈనాడు మోస్ట్లీ మన తెలంగాణ ఎల్పంలో కూడా అమరవీరుల స్థూపాన్ని మన రా రాబోతుంది కాబట్టి అది కూడా మన అందరం గమనించాలి మన ముఖ్యమంత్రికి తెలంగాణ మీద తెలంగాణ రానాలనిపించిన ప్రతి ఒక్క అమరవీరులకు వాళ్ళ వాళ్ళ కోసమని మన ఎంపీఎం తయారు చేయబడుతుంది అదేవిధంగా ఈ పది సంవత్సరాలు తెలంగాణ ఎంతవరకు మోసమైనా ఇప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో అందరం మంచి అని చెప్పి మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ మాట